అందరికీ నమస్కారం. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మాతో పాటు మా కస్టమర్స్ అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ సీజన్లో చాలా వెహికల్స్ మనం ఇచ్చాం, వాళ్ళందరూ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే ఇప్పుడు మనకి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఆ వెహికల్స్ ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ సంవత్సరానికి సంబంధించి second hand vehicles GAM harvesters అందుబాటులో ఉన్నాయి. అవి కూడా మన దగ్గరే ఉన్నాయి. సో కాబట్టి ఈ సీజన్లో ఎవరైతే సెకండ్ హ్యాండ్ వెహికల్ కావాలనుకుంటున్నారో వారికి ఇది మంచి అవకాశం అనే చెప్పాలి. అయితే ఈ సెకండ్ హ్యాండ్ వెహికల్ సంబంధించి మన దగ్గర ఏమున్నాయి అనేది ఒకసారి చూద్దాం. ముందుగా మనం చూస్తే వెహికల్ అన్నీ కూడా ప్రతిదీ కూడా కండిషన్లో ఉన్నాయి. మీరు ఒక్కసారి వెహికల్ తీసుకుంటే డైరెక్ట్గా ఫీల్డ్లో పెట్టేసుకోవచ్చు. సో మన దగ్గర నుంచి ఏమేమి ఉన్నాయనేది ఒకసారి మనం గమనిద్దాం. రబ్బర్ ట్రాక్ కొత్తది, మనం ఒకసారి తీసుకున్న డైరెక్ట్గా ఫీల్డ్లో పెట్టేసుకోవచ్చు. ఇది కాకుండా వెహికల్ మిషన్కి సంబంధించి పెయింటింగ్ కానివ్వండి, గేర్ బాక్స్ కానివ్వండి, చాసిస్ కానివ్వండి, ఇలాగా ప్రతిదీ కూడా ఏదైతే ఇందులో మైనర్గా ఏదైతే రిపేర్లు ఉన్నాయో కనుక ఆ రిపేర్లన్నీ కూడా చేసేసి ఫుల్లీ కండిషన్స్లో ఫుల్లీ లోడెడ్గా మనము చేసి ఇది అమ్మకానికి మనం పెట్టాం. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ వెహికల్స్ కానివ్వండి, ఇవన్నీ కానివ్వండి, అన్ని వెహికల్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. మీకు అందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ నెక్స్ట్ సీజన్కి ఎవరైతే సెకండ్ హ్యాండ్ హార్వెస్టర్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు త్వరపడండి. మీ కింది కనిపించే నెంబర్లకు ఫోన్ చేయండి. మా address Kisan Mart, opposite fruits market, Diwan Cheruvu.